నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని బీఎస్ఆర్ సెంటర్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వైసీపీ శ్రేణులంతా కలిసి భారీ కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ డాక్టర్ ఆదిశేషయ్య మాట్లాడుతూ ఎమ్మెల్యే విక్రమ్‌రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్లీ ఎమ్మెల్యేగా మేకపాటిని గెలిపించుకుని మంత్రిగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత, young and dynamic leader Shri Mekapati Vikram Reddy గారికి నా హృదయపూర్వక, అలాగే ఆత్మకూరు నియోజకవర్గం తరఫున ప్రజలందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని రాబోయే రోజుల్లో ఆయన రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టి ఆ మంత్రివర్గంలో మన మేకపాటి విక్రమ్‌రెడ్డి గారు మంత్రిగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రజలందరి ఆకాంక్ష అదే కానీ ఆకాంక్షను నెరవేర్చే దిశగా ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త నాయకులు కార్యకర్తలు శ్రీ మేకపాటి విక్రమ్‌రెడ్డి గారి విజయానికి అందరూ సైనికుల్లాగా పనిచేసి ఆయన విజయాన్ని నల్లేరు మీద నడకలాగా నేర్పించి అందరి హృదయాల్లో చిరస్మరణీయ విజయాన్ని అందిస్తామని ఈ జన్మదిన వేడుకల్లో అందరికీ ప్రమాణపూర్వకం చేస్తా ఉన్నాం. ఇలాంటి అవకాశం వచ్చి అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి మన మేకపాటి విక్రమ్‌రెడ్డి గారు రాబోయే రోజుల్లో ఆయన ఎన్నో విజయాలను సాధించాలని ఆయనకి దేవుడు అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త ఆయన విజయానికి మరొకసారి మీరంతా నూటికి నూరు పాళ్ళు ప్రయత్నించి ఆయన్ని అఖండ విజయంతో గెలిపించాలని మంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క నియోజకవర్గంలోనే వైసీపీ కార్యకర్త నాయకుల మీద ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ఇలా అంత గొప్పగా కార్యక్రమం నిర్వహించినందుకు అందరికీ నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై జగన్, జై మేకపాటి, జై జగన్.
జన్మదిన శుభాకాంక్షలు. మెట్ట ప్రాంత ప్రజల ముద్దుబిడ్డ, మేకపాటి వారసుడు, మన ప్రియతమ నాయకులు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నియోజకవర్గ అభివృద్ధికి రావాల్సిన నిధులే కాకుండా తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం ద్వారా నియోజకవర్గంలోని పలుచోట్ల ప్రజలకు అత్యవసరమైన సదుపాయాలను సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ప్రతిక్షణం ఆత్మకూరు ప్రజల శ్రేయస్సే తన లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మన శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు సిద్దంరెడ్డి మోహన్ రెడ్డి, మర్రిపాడు మండల జేసీఎస్ కన్వీనర్, సిద్దంరెడ్డి రమాదేవి, చిలకపాడు సర్పంచ్.